హలో ఫ్రెండ్స్, నీ ప్రేమకై పార్ట్ 61 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా చూడకపోయి ఉంటే ప్లీజ్ అవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ 61. దానితో ఆమెను కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీహిత్. ఫోన్ రింగ్ వినిపించడంతో తన గదిలోకి వచ్చిన శ్రీజ ఆ కాల్ తన ఫ్రెండ్ది అవడంతో నిరుత్సాహంగా ఆ కాల్ లిఫ్ట్ చేసి, హా చెప్పు అని అంది. శ్రీ, నువ్వు ఎక్కడ ఉన్నా వెంటనే Royal Moon bar and pub bar and రెస్టారెంట్కి రా అని అంది ఆమె ఫ్రెండ్ నీతు. ఏయ్ నీతు, నీకైనా పిచ్చా? నన్ను బార్కి రమ్మంటావేంటి? కోపంగా అంది శ్రీజ. పిచ్చి నాకు కాదే, వైభవ్ సార్కి. నువ్వు మోసం చేసి వేరే పెళ్లి చేసుకోవడం తట్టుకోలేక బాగా తాగి ఇక్కడ పడిపోయారు అని కంగారుగా చెప్పింది నీతు. ఆమె అలా చెప్తూ ఉండగానే కాల్ కట్ చేసి బయటికి పరుగు తీసింది శ్రీజ. ఆమెని అలా కంగారుగా చూసి ఏమైందమ్మా అని అడిగిన రాజేష్ పిలుపుకి కూడా ఆమె ఆపలేకపోయింది. అది చూసిన సమీర్ అనుమానం బలపడడంతో ఆమె వెనకాలే ఫాలో అయ్యాడు. ఒక గదిలో సమావేశమయ్యారు స్నేహిత, శ్రీహిత్, లక్ష్మి, సత్యమూర్తి, వైదేహి. తన గదికి వచ్చి 10 నిమిషాలు దాటుతూ ఉన్నా ఎవ్వరూ మాట్లాడకపోవడంతో అసలు ఎందుకు ఇక్కడికి రమ్మన్నారు అని అసహనంగా అరిచాడు శ్రీహిత్. అక్కడ ఉన్నవారి అందరి మనసులో కూడా అదే ప్రశ్న ఉండడంతో ఎందుకు పిలిచారు అన్నట్లు స్నేహిత వైపు చూశారు వారందరూ. వారందరి చూపుల్లోని ప్రశ్నను అర్థం చేసుకుని, మీతో కొంచెం మాట్లాడాలి, అందుకే పిలిచాను అని అంది స్నేహిత. ఏం మాట్లాడాలి? సీరియస్గా అడిగాడు శ్రీహిత్. ఆంటీ అంకుల్ గురించి మాట్లాడాలి అని స్నేహిత అనడంతో శ్రీహిత్ నొసలు అనుమానంతో ముడిపడ్డాయి. ఏంటి, మమ్మీ డాడీ గురించా? వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి? కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూస్తూ అడిగాడు శ్రీహిత్. లాన్లో జరిగిన గొడవ నువ్వు చూసావు కదా శ్రీ, దాన్ని బట్టి నీకేమర్థమైంది? సూటిగా అతన్ని చూస్తూ అడిగింది స్నేహిత. వాళ్ళు చాలా గొడవ పడుతున్నారు, ఒకరంటే ఒకరికి అస్సలు పడడం లేదు. I think వాళ్ళ గొడవ పడే విధానం చూస్తూ ఉంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని డాడీ, ఆయన్ని ఎలా అయినా వెళ్ళగొట్టాలి అని మమ్మీ కంకణం కట్టుకుని కూర్చున్నట్లు నాకు అనిపించింది. మేబీ వారిద్దరూ అతి త్వరలోనే డైవర్స్ తీసుకునే ప్లాన్లో ఉన్నారు, అవకాశాలు చాలా ఉన్నాయి అనుకుంటున్నాను అని అన్నాడు శ్రీహిత్. ఆ మాట విన్న సత్యమూర్తి, వైదేహి, లక్ష్మి గుండెలలో రాయి పడగా షాక్ అయిన స్నేహిత, ఎందుకు శ్రీ ప్రతిసారి మనుషుల్ని తప్పుగా అర్థం చేసుకుంటావు? ఎదుటి వారిని అర్థం చేసుకోవడం నీకు జీవితంలో రాదా అని కోపంగా అడిగింది. అదిగో మళ్ళీ నువ్వు అక్కడికే వచ్చావు. నువ్వు ఎన్ని విధాలుగా నా మనసు మార్చి నువ్వు చేసింది తప్పు కాదు ఒప్పు అని నేను చెప్పాలని చూసినా అది ఈ జన్మలో జరగదు. ముమ్మాటికి నువ్వు చేసింది తప్పే తప్పే తప్పే. ఆ తప్పుని నేను ఎప్పటికీ క్షమించను అని అరిచాడు శ్రీహిత్. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న విషయం నేను వేరు శ్రీ, టాపిక్ మార్చకు, అసలు ఇందులో మన టాపిక్ లేనే లేదు అని అసహనంగా అంది స్నేహిత. దాంతో అసహనంగా గాలిని నోటితో బయటికి వదిలి, ఓకే ఓకే, నాకు వాళ్ళని వాళ్ళ గొడవని చూస్తే అదే అర్థమైంది. నీకు మరో విధంగా అర్థమైతే అదేంటో చెప్పు అని అన్నాడు శ్రీహిత్. దాంతో గుండెల నిండా ఊపిరి తీసుకుని వదిలి, నాకు వారిద్దరి మధ్య ప్రేమ ఎంత స్ట్రాంగ్గా ఉందో అర్థమైంది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు అని అర్థమైంది. అంత ప్రేమ వారి మధ్యన ఉన్న ఏదో ఒక చిన్న అపార్థం వారి మధ్య ఏర్పడి వారిని ఒకరికి ఒకరి కాకుండా చేస్తుంది అని అర్థమైంది. అంకుల్పై ఆంటీకి ఉన్న నమ్మకం ఒక పక్క, ఆయన ప్రవర్తన వల్ల ఏర్పడిన అనుమానం మరొక పక్క చేరి ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఎటువైపు తన అడుగు వేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో ఆమెని పడేస్తూ ఉంటే, ఆంటీ తనని అవమానిస్తూ ఉంది అని తెలిసిన ఆమెకి ఆ విషయం గురించి క్లారిటీ ఇవ్వలేక, అలా అని ఆమె అనే మాటలు మనసును గుచ్చుతూ ఉంటే ఆమెని వదిలి దూరంగా వెళ్ళలేక అంకుల్ చాలా మానసిక శోభని అనుభవిస్తున్నారు అని నాకు అర్థమయ్యింది అని తనకు అర్థమైన విషయాన్ని వివరంగా చెప్పింది స్నేహిత. అదంతా విని, ఈ మధ్యన ఏమైనా నువ్వు ట్యాంక్ బండ్ దగ్గరకి వెళ్ళావా అని నొసలు చిట్లించామని చూస్తూ అడిగాడు శ్రీహిత్. లేదు, ఏ ఎందుకలా అడుగుతున్నావు అనుమానంగా అడిగింది స్నేహిత. ఆహా, ఏమీ లేదు. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా సోది, అచ్చం ఇలాంటి సోదే అక్కడ ఉన్న చిలక జ్యోతిష్యం వాళ్ళు మాత్రమే చెప్పగలరు. నువ్వు కానీ వాళ్ళని కలిసి వచ్చావేమో అని డౌట్ వచ్చిందిలే అన్నాడు శ్రీహిత్. అంటే నీ కంటికి నేను సోది చెప్పుకునే దానిలా కనిపిస్తున్నానా? కోపంగా అరిచింది స్నేహిత. అబ్బే, అస్సలు కనిపించడం లేదు. వాళ్ళు చెప్పేవి అబద్ధాలే అయినా అందులో కొన్ని కొన్ని నిజాలుంటాయి. కానీ నీలా అందరి ముందు గొప్ప రావాలని నోటికి వచ్చిన చెత్తంతా వాగరు అని పళ్ళు బిగించి అన్నాడు శ్రీహిత్. అంటే ఏంటి, నేను చెప్పినవన్నీ అబద్ధాలే, లేనిపోనివి కల్పించి వాళ్ళని విడదీయాలన్న ఆలోచనతో చెప్తున్నాను అంటున్నావా అడిగింది స్నేహిత. అందులో అనడానికేముంది, నీకు తెలీదా అడిగాడు శ్రీహిత్. మిస్టర్, ఎక్కువగా మాట్లాడుతున్నావు అరిచింది స్నేహ. నీకన్నా ఏమీ కాదు, అయినా నీ గురించి ఎంత ఎక్కువ మాట్లాడినా అది తక్కువే అవుతుంది అని నొక్కి పలుకుతూ చెప్పాడు శ్రీహిత్. అవును మరి, తమరు పెద్ద ఉద్దండ సంభూతులు కదా, అందరి గురించి ఇట్టే తెలుసుకుని తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అసలు బ్రెయిన్ అంటూ ఒకటి ఉంది అన్న సంగతి మర్చిపోయిన తమరు ఎదుటివారి గురించి అనాలిసిస్ చేసి మరీ మాట్లాడడం ఏంటో మా కర్మ కాకపోతే అతన్ని చిరాగ్గా చూస్తూ అంది స్నేహ.
అవును, ఆ బ్రెయినే ఉంటే నీలాంటి హార్ట్లెస్ ఈడియట్స్తో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తాను, నా కర్మ కాకపోతే అని అంతే పొగరుగా అన్నాడు శ్రీహిత్. వారిద్దరు గొడవ చూసి విసుగు రావడంతో, అసలు మీరు ఇక్కడికి వచ్చిన పని ఏంటి, మీరు చేస్తున్న పని ఏంటి? మీకు అంతగా గొడవ పెట్టుకోవాలి అని ఉంటే దయచేసి బయటికి పోండి. కనీసం మేమైనా వాళ్ళిద్దరిని గురించి ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఏదో ఒకటి చేస్తాం. అంతేగాని ఇలాగ ఇక్కడ గొడవ పడుతూ మాకు ఇరిటేషన్ తెప్పించి బీపీలు పెంచకండి అని కోపంగా అరిచాడు సత్యమూర్తి. ఆ అరుపుతో సైలెంట్ అయ్యారు శ్రీహిత్ స్నేహితులు. దాంతో వారిద్దరిని అసహనంగా చూసి, ఇప్పుడు ఏం చేద్దాం మావయ్య గారు? నీరజ సత్యలు ఎంత ప్రేమగా అన్యోన్యంగా ఉండేవారో పిల్లలు వాళ్ళకి తెలియకపోయినా మనకి బాగా తెలుసు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇలా అయిపోతున్నారు. ఒకరంటే ఒకరికి అస్సలు పడట్లేదు అంటే నాకు నమ్మాలని లేదు. ఏం చేసి వాళ్ళని కలపాలో అర్థం కావడం లేదు బాధగా అంది లక్ష్మి. అసలు వాళ్ళ మధ్య ప్రాబ్లం ఏంటో తెలిస్తేనే కదమ్మా మనం కలపడానికి అని అసహనంగా అన్నాడు సత్యమూర్తి. ఆ ప్రాబ్లం ఏంటో వాళ్ళని అడిగితే సరిపోతుంది కదా, అప్పుడు వాళ్ళ ప్రాబ్లం ఏంటో వాళ్ళే చెప్తారు. ఆ తర్వాత మనం ఏదో ఒకటి చేయడానికి బాగుంటుంది కదా అన్నాడు శ్రీహిత్. అలా చెప్పేవాళ్ళైతే సమస్య ఇక్కడి వరకు వచ్చేదే కాదు కదరా అన్నాడు సత్యమూర్తి. మొదటి నుంచి వాళ్ళిద్దరూ అంతే, వాళ్ళ మధ్యలోకి ఎవ్వరినీ రానివ్వరు. వారి సమస్య ఏదో వాళ్ళే చూసుకుంటారు. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే వాళ్ళే పరిష్కరించుకుంటారు అని చెప్తూ చివరికి తెగిపోయేదాకా వస్తారు అని అంది వైదేహి. ఇప్పుడు అదంతా కాదు బామ్మ గారు, అసలు వాళ్ళిద్దరూ గొడవ పడడానికి కారణం ఏంటో మీకు ఎవరికీ తెలియదా అని అందరినీ ఒకసారి చూస్తూ అడిగింది స్నేహిత. లేదమ్మా, అసలు వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి అని నువ్వు వచ్చి మాకు చెప్పే వరకు కూడా మేము ఎవ్వరం ఈ విషయాన్ని గమనించనే లేదు అని అన్నాడు సత్యమూర్తి. ఆ మాటతో ఆలోచనలో పడింది స్నేహిత. ఇలా అందరూ ఆలోచించుకుంటూ కూర్చుంటే సమయం ఇలాగనే గడిచిపోతుంది. ఈ సమస్యకి పరిష్కారం అయితే రాదు చిరాగ్గా మొహం పెట్టుకుని అన్నాడు శ్రీహిత్. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? కోపంగా అడిగింది స్నేహ. అసలు ఆమెను చూస్తుంటేనే అరికాలి మంట నడినెత్తికి వెళ్ళిపోతూ ఉంది శ్రీహిత్కి. అయినా కంట్రోల్ చేసుకుని ఫస్ట్ భోజనం చేద్దాం పదండి, అలాగే వాళ్ళు కూడా భోజనానికి వస్తారు కదా, వాళ్ళ మూడిని బట్టి ఉన్నారు కదా పెద్దవాళ్ళు, ఏదో ఒకలా వాళ్ళని కదిపి విషయం బయటపెట్టేలా చేస్తారు. అంతకీ వాళ్ళు బయటపడకపోతే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు శ్రీహిత్. దాంతో సరే మీరందరూ టేబుల్ దగ్గరికి నడవండి, అమ్మ స్నేహ ఆ సంగతి చూడు, నేను వెళ్ళి వాళ్ళిద్దరినీ పిలుచుకుని వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళింది లక్ష్మి. దాంతో అందరూ డైనింగ్ హాల్ దగ్గరికి నడిచారు. నీతు ఫోన్ చేయడంతో కంగారుగా ఆమెను చెప్పిన ప్లేస్కి వెళ్ళింది శ్రీజ. అక్కడ ఫుల్గా తాగి స్పృహలేని స్థితిలో పడి ఉన్న వైభవ్ ఆమెకి కనిపించాడు. అతన్ని అలా ఉన్న అతన్ని చూసి ఏడుస్తూ అతని దగ్గరికి వెళ్ళింది శ్రీజ. ఆమె గుండె బాధతో బరువెక్కిపోయింది. శ్రీజ వెళ్ళొద్దు శ్రీజ, నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళొద్దు, ప్లీజ్ నా దగ్గరికి వచ్చేయి, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని మత్తు వలన ముద్దగా వస్తున్న మాటలతో మత్తుగా తూలుతూ అంటూ ఉన్నాడు వైభవ్. ఆ మాటలు వింటున్న శ్రీజ గుండె ఒక్కసారిగా బరువు పెరిగిపోయింది. సార్ అని అంటూ మెల్లిగా అతని భుజం మీద చేయి వేసింది శ్రీజ. అయినా కూడా అతను మెలకువలోకి రాలేదు. అతని స్థితి చూస్తున్న ఆమెకి కన్నీళ్ళు అస్సలు ఆగడం లేదు. సార్ ప్లీజ్ సార్, చూడండి నేను శ్రీజని, మీ శ్రీజని వచ్చాను అని అంటూ అతన్ని కదుపుతూ ఉంది శ్రీజ. ఏంటి శ్రీజ వచ్చిందా అని విరక్తిగా నవ్వుతూ, నా శ్రీజ ఎప్పుడో నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు తను వేరొకరి భార్య, అలాంటిది తను నా గురించి ఎందుకు వస్తుంది అని మత్తుగా తూలుతున్న కళ్ళని బలవంతంగా తెరిచే ప్రయత్నం చేస్తూ అన్నాడు వైభవ్. అయ్యో నేను నిజంగా మీ శ్రీజని సార్, బలవంతంగా ఒక పశువు వచ్చి నా మెడలో తాళి కడితే అతని భార్యని నేను ఎలా అయిపోతాను? నా మనసులో ఎప్పటికీ ఉండేది మీరే సార్, రండి సార్ ప్లీజ్, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని ఏడుస్తూ అంది శ్రీజ. నేను రాను, నాకు ఇక్కడే బాగుంది అని అంటూ తనపై ఉన్న ఆమె చేతిని తీస్తూ ఉన్నాడు వైభవ్. అది కాదు సార్, మీరు రండి అని అంటూ అతని చేతిని పట్టుకుని తన భుజం మీద వేసుకోబోయింది శ్రీజ. అప్పుడే ఎవరో వచ్చి ఆమెను వెనక నుంచి తోశారు. దాంతో ముందుకు పడబోయి ఆపుకుని వెనక్కి తిరిగిన ఆమెకి కోపంతో బుసలు కొడుతూ కనిపించింది ప్రజ్ఞ. ఆమెను చూసి మొహం చిరాగ్గా పెట్టి, ఏంటి అలా తోసావు అని అడిగింది శ్రీజ. ఇంకా ఏం చేయమంటావు, నీ వల్ల సార్కి ఈ గతి పట్టింది, ఇంకా ఆయన ప్రశాంతంగా ఉండడం కూడా నీకు ఇష్టం లేదా ఏంటి, ఇక్కడికి కూడా తయారైపోయావు అని కోపంగా అడిగింది ప్రజ్ఞ.
మాటలు మర్యాదగా రాని ప్రజ్ఞ. అయినా ఇది మా పర్సనల్ విషయం, ఇందులో నీ జోక్యం అనవసరం అంది శ్రీజ. ఏంటి పర్సనల్ విషయమా? ఏది పర్సనల్ విషయం? నువ్వు సార్ని మోసం చేయడం పర్సనల్ విషయమా? నీ ప్రేమను మర్చిపోలేక ఆయన పిచ్చివాడు అవడం, ఆయనకి గతి పట్టడం పర్సనల్ విషయమా? నిన్ను తలుచుకుని ఏడుస్తూ ఇలా కృంగిపోతున్న మనిషిని నీతో తీసుకువెళ్ళి చంపేయాలని చూస్తున్నావే, లేక అది పర్సనల్ విషయమా? ఏది పర్సనల్ విషయం? ఆవేశంగా అడిగింది ప్రజ్ఞ. ప్రజ్ఞ అడిగిన మాటకి శ్రీజ ఏం సమాధానం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీకు ఈ ఎపిసోడ్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకున్నాను ఫ్రెండ్స్. రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Have a nice day. Me Lahari Rajasekhar.